చేయగలదన్న నమ్మకం నాలో ఉంది సార్ ఈరోజు. ఎందుకంటే ఈరోజు ఈ పొల్యూషన్ కంట్రోల్ చేయడం కోసం వేస్ట్ వాటర్ అంతా కూడా సముద్రం వదిలేయడమో లేకపోతే పక్కన వదిలేయడమో ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఆ వాటర్ని క్లియర్ చేసి వదలడానికి ఖర్చు ఎక్కువ అవుతుంది. అంటే నీ ఇండస్ట్రియలిస్ట్ని ఏమంటారంటే ఆ ఖర్చు అవుతుందని మీరు వేస్ట్ వాటర్ అంతా కూడా సముద్రం వదలడం, వేస్ట్ వాటర్ అక్కడ వదిలేయడం జరుగుతుంది కాబట్టి మీకు ఆదాయంలో కొంచెం ఖర్చు తగ్గుతుంది, ఆదాయం తగ్గుతుంది. క్లియర్ చేసి వదిలితే అది వితౌట్ పొల్యూషన్ వాటర్ అవుతుంది. అది ఆల్రెడీ ఉన్నా సరే చేయట్లేదు వాళ్ళు. అంటే ప్రభుత్వం గట్టిగా తీసుకుంటే జరుగుతుందని నమ్మకం నాలో ఉంది. ఒకసారి సింగపూర్లో ఒక న్యూస్లో చూశాను సార్, పేపర్లో చూశాను. సింగపూర్లో వేస్ట్ వాటర్ సింగపూర్లో వేస్ట్ వాటర్ అంతా కూడా ఒక చోట తీసుకెళ్ళి అది క్లియర్ చేసి డ్రింకింగ్ వాటర్ కింద తాగుతున్నారండి వాళ్ళు.
ఆయన ప్రశ్న ఏంటి?
డ్రింకింగ్ వాటర్ కింద తాగుతున్నారండి. ఎలా చేయగలుగుతున్నారు వాళ్ళు వేస్ట్ వాటర్ని? మంచినీళ్ళు కింద తాగుతున్నారు వాళ్ళు. అదేవిధంగా చూసుకుంటే చెన్నైలో సముద్ర వాటర్ని తీసుకుని ఉప్పు వాటర్ని మళ్ళీ మంచినీళ్ళు చేసుకుని ఇండస్ట్రీలకు వాడుతున్నారు. ఎలా వాడుతున్నారు వాళ్ళు? అలాగే మన రాష్ట్రంలో ఏదైతే ఇండస్ట్రీలు ఉన్నాయో వేస్ట్ వాటర్ ఉందో పొల్యూషన్ అవుతుందో దాన్ని క్లియర్ చేయగలరని నమ్మకం నాలో ఉంది. మంత్రి గారు దాని మీద గట్టిగా చర్యలు తీసుకుంటే ఈ ప్రభుత్వం తప్పనిసరి వితౌట్ పొల్యూషన్ వాటర్ అవుతుందని నా నమ్మకం నాలో ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ,
సార్ దయచేసి ఇంకెవరికి అనుమతి ఇవ్వకండి సార్, అందరూ చేతులు ఎత్తున్నారు.
ఓకే సార్, దాని మీద నేను తప్పనిసరిగా వితౌట్ పొల్యూషన్ ఆంధ్రప్రదేశ్ మంది చేయగలుగుతాను నమ్మకం నాలో ఉందని నేను భావిస్తానని సందర్భంగా తెలియజేస్తున్నాను.
అదే ఒకరోజు డిస్కషన్ అని ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి ఈ చేతులు ఎత్తాలన్న ఉత్సాహం ఉన్న వాళ్ళందరికీ అప్పుడు అవకాశం ఇద్దాం సార్, దయచేసి. ఇప్పుడు question number nine eighty one deemed to have been answered sir. ఎవరు అడిగిన వాళ్ళు ఎవరు లేరు, పైగా దానికి సమాధానం మంత్రి గారు ఇంత ముందే చెప్పారు. అదే ఇప్పుడు ఈరోజు ఆఖరి ప్రశ్న, question number eight sixty seven. Ganta Srinivasarao గారు, మీరు మీ ప్లేస్లో ఫ్రంట్ లేకుండా వెనక్కి వెళ్ళారు. సరే అడగండి ఇంకా మంత్రి గారు. ఆయన బ్రేక్ వద్దా?
అధ్యక్ష,
ఆయన టీ బ్రేక్
మొదటి ప్రశ్నకి
సరే మనోహర్
ఉమెన్కి మినిమం వేజెస్ పే చేస్తున్నారు. అదేమన్నా ప్రాబ్లం ఉంటే అక్కడ deputy commissioner of labour department వాళ్ళు హ్యాండిల్ చేస్తారు.
ఒకసారి
రెండో ప్రశ్న పాసిబిలిటీ లేదు, అది ఇప్పటికైతే ఆ ప్లాన్ ఉమెన్ ఎస్ఈజెడ్ అనేది స్పెసిఫిక్గా అయితే ప్లాన్ లేదు కాబట్టి మూడో ప్రశ్న అది పాసిబిలిటీ రాదనమాట.
మన టీ బ్రేక్ లాల్ వెళ్తారు, జీరో కంటిన్యూ చేయమన్నావా? సరే ప్రసాద్ గారిని సరే అడిగి ఆయన దగ్గర కూర్చున్నాను.
సెకండ్ క్వశ్చన్కి లింక్డ్ థర్డ్ క్వశ్చన్ అది అధ్యక్ష. Thank you.
శ్రీనివాసరావు.
అధ్యక్ష ధన్యవాదాలు. గౌరవ మంత్రి గారు సమాధానంలో ప్రధానంగా గ్రామీణ మహిళలు తమకు అనుకూలమైన విధంగా అని చెప్పారు అధ్యక్ష. అక్కడ అది అనుకూలమైన విధంగా కాదు, అది వాళ్ళ కంపల్షన్తో వెళ్తున్నారు తప్ప వాళ్ళు చాలా బాధతో ఇబ్బందులతో వెళ్తా ఉన్నారు. గ్రామీణ ప్రాంతంలో ఉదయం ఆరు గంటలకు లేచి వాళ్ళు రెడీ అయ్యి తర్వాత అలాగే ఇంట్లో వంట కార్యక్రమాలు చేసుకున్న తర్వాత బస్ కోసం వెయిట్ చేసి బస్సులో వెళ్తే మళ్ళీ రాత్రి ఎయిట్ థర్టీ నైన్ వస్తారు అధ్యక్ష. వాళ్ళకి వచ్చేది కూడా ఈ మినిమం వేజెస్ కూడా ఉన్నాయని చెప్పారు, అవి కూడా ఉండట్లేదు యాక్చువల్గా. ఏ పదివేలు పన్నెండు వేలు ఇస్తా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన ప్రభుత్వం అధికారంలో ఉండగా అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన ఆలోచన ప్రకారం విశాఖలో ఒక మహిళా సెజ్ ఒకటి పెడితే బాగుంటుందని చెప్పి ఈ అలీప్ అనే ఆర్గనైజేషన్ని పిలవడం జరిగింది అధ్యక్ష. అసోసియేషన్ ఫర్ లేడీ ఎంటర్ప్రినర్స్ అని చెప్పని వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు ఈ తెలంగాణలో ఈ గాజుల రామారం, అలాగే ఈ విజయవాడ దగ్గర ఉన్న సూరంపల్లి రెండు చోట్ల కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు ఈ సెజ్లు ఎక్స్క్లూజివ్గా మహిళల కోసం. వేలాది మందికి ఉమెన్కి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ చాలా చక్కగా పనిచేస్తున్న ఆర్గనైజేషన్ అది. వాళ్ళు కూడా ఆ రోజు వైజాగ్ వచ్చి భీమిలి దగ్గర ఒక యాభై ఎకరాలు గిడిజాల దగ్గర చూడటం, దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అంగీకరించడం, అంతా దాన్ని వాళ్ళకి అలాట్ చేసే సమయంలో ఎలక్షన్ కోడ్ వచ్చి ఆగిపోయింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని జగనన్న ఇళ్లకి ఇచ్చి దాన్ని మొత్తం ఇచ్చేశారు. యాక్చువల్గా నిన్న కాక మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వెళ్ళినప్పుడు కూడా వైజాగ్ గురించి చెప్పారు స్పెసిఫిక్గా. వైజాగ్ అనేది ఈరోజు మహిళా పారిశ్రామికవేత్తలు హైయెస్ట్ ఉన్న ప్రాంతం, అలాగే మహిళలకి సేఫ్టీ కానీ సెక్యూరిటీ కానీ బాగా ఎక్కువగా ఉన్న నగరాల్లో వైజాగ్ ఫస్ట్ ఉంటుందని చెప్పని ఆయన కూడా చెప్పడం జరిగింది. అందుకే నేను గౌరవ మంత్రి గారి ద్వారా ఒకటే కోరుతా ఉన్నాను, మనకి త్వరలోనే అంతర్జాతీయ విమానాశ్రయం కూడా భోగాపురంలో వస్తూ ఉంది. వైజాగ్ అనేది ఈరోజు ఫాస్ట్ గ్రోయింగ్ సిటీగా ఉంది, ఒక సిటీ ఆఫ్ డెస్టినీగా మీకు కూడా బాగా తెలుసు. అందుకే నేను ఏమేమి కోరుతున్నానంటే ఈరోజు అనేక విషయాల్లో ఆంధ్రప్రదేశ్ అనేది ఒక రోల్ మోడల్గా మనకు ఉంటా ఉంది దేశంలోనే. అటువంటిది ఒక మహిళలకు సంబంధించి కూడా ప్రత్యేకమైన ఒక పారిశ్రామిక వాడ. గౌరవ మంత్రి గారు ఇప్పుడు సెజలు లేవంటున్నారు, సెజలు కాబట్టి మీరు ఇంకో పేరు పెట్టండి, బట్ ఎక్స్క్లూజివ్గా ఫర్ మహిళలకి ఒక ఇండస్ట్రియల్ పార్క్ లాంటిది కానీ దాన్ని సెజ్ అంటారా లేకపోతే ఇంకోటి అంటారా అనేది మీరు ఆలోచించి మహిళలకి ఒకటి కేటాయిస్తే ఉమెన్కి సంబంధించి ఎంప్లాయ్మెంట్కి కానీ వాళ్ళందరిలో కొన్నింటిలో సంబంధించి ఈ టెక్స్టైల్స్ కానీ అపరల్స్ కానీ ఈ హెల్త్ కేర్లో కానీ అలాగే ఫ్యాషన్ జ్యువెలరీ ఇటువంటి వాటిలో కొన్నింటిలో ఎక్స్క్లూజివ్గా లేడీస్కి ఆ ఎక్స్పర్టైజ్ ఉంటుంది. అటువంటి వాటికి ఫోకస్ చేసుకుంటే అక్కడ బాగుంటుందని కూడా నేను తెలియజేసుకుంటూ గౌరవ మంత్రి గారిని ఈ విషయాన్ని పరిశీలించండి. మనకు ఒక పక్క IT, tourism ఇవన్నీ పెద్ద పెద్ద ప్రాజెక్టులు వస్తూ ఉన్నాయి, కానీ ముఖ్యంగా ఈ గ్రామీణ ప్రాంతాల మహిళలకి ఇటువంటి ఏదైనా పెడితే ఎంప్లాయ్మెంట్ బాగా వస్తుంది.
వేల మంది పైన అక్కడ లేడీస్ పనిచేస్తా అక్కడ లేడీస్ పనిచేస్తారు. అందుకనే మనం వెంటబడి ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కుప్పము, ఓర్వకల్కు కూడా డిపిఆర్ వేయడం జరిగింది. ఇంకో అంటే ఆల్రెడీ త్రీ ప్లేసెస్లో వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించడం జరిగింది. అలీప్ ఆర్గనైజేషన్ని ఈ మూడు ప్లేసెస్ కాక ఇక్కడ విశాఖపట్నంలో అన్న కాన్స్టిట్యున్సీలో అడుగుతున్నారు, భీమిలీలో. అది పాసిబిలిటీ విత్ అలీప్ ఉందా లేదా అనేది అలీప్ ఆర్గనైజేషన్తో కనుక్కుంటాం. అది కాక ఇంకా ఏదైనా ఎంటర్ప్రెన్యూర్స్ ఇంట్రెస్ట్ చూపించి లేడీస్కి స్పెసిఫిక్గా అక్కడ పెడతాం అంటే ఎస్ఈజెడ్ అనేది కాదు, పార్క్గా అన్నారు. అది ఖచ్చితంగా ప్రయత్నిస్తాం అధ్యక్ష. Thank you.
ఏమైనా సప్లిమెంటరీ ఉందా? ఇంతటితో ప్రశ్నోత్తరాల సమయం ముగిసింది. ఈరోజు కాకర్ల సురేష్ గారు ఉదయగిరి శాసనసభ్యులు వారి పుట్టినరోజు. ఈ సందర్భంగా వారికి నా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇప్పుడు జీరో అవర్ ఉంది, కానీ టీ విరామం అవసరం. అంచేత జీరో అవర్ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే చాలామంది మాట్లాడాలని పేర్లు ఇచ్చున్నారు కాబట్టి టీ తాగాలి అనుకున్న వాళ్ళు టీ తాగుతూ అంటే అంటే సభ అభిప్రాయం అదేనా? సరే, అయితే పది నిమిషాలే టీ బ్రేక్.